Welcome to Mega9 TV. నేను మీ జనని. ఇవాళ అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం మోటుకట్లలో పెన్షన్ల పంపిణీకి వెళ్లిన cm chandrababu స్థానికంగా ఓ దివ్యాంగుడికి పెన్షన్ అందించారు. 6,000 పెన్షన్ అందించిన తర్వాత వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వాటిపై స్పందిస్తూ సదరు దివ్యాంగుడికి ఎలక్ట్రికల్ సైకిల్ ని ఇచ్చి ప్రతి నెల పింఛను 10,000 ఇవ్వాలని అక్కడికక్కడే అధికారులను ఆదేశించారు.
నేను 6,000 ఇస్తున్నాను. నేను వచ్చినాక 6,000 చేశాను కదా, అది కూడా నేనే పెంచుకుంటా వచ్చాను మొదటి నుంచి కూడా. అప్పుడు కూడా 2004లో 400 రూపాయలు ఉంటే అది అప్పట్లోనే 2,000 3,000 చేశాం, అది 6,000 చేశాను ఇలాంటి పిల్లలందరికీ.
3,000 ఒకటే పెంచారు. 3,000 ఒకటే పెంచినారు సరే.
యా, 3,000 పెంచాము, ఇప్పుడు 6,000 వస్తుంది. ఇప్పుడు నువ్వేం చేస్తావు? చదువుకున్నావా? ఏం చదువుతున్నావు? ఇంటర్మీడియట్. ఎక్కడ? ఏ సబ్జెక్ట్ ఏంటి? ఏమా సిఈసి చదువుతున్నావు. ఇప్పుడు సోలార్ పెట్టారు మీకు.
సార్
మీ ఇల్లు సొంత ఇల్లు? ఇది సొంత ఇల్లే. ఇది పెట్టిన దానివల్ల మీకు ఇప్పుడు కరెంట్ ఛార్జీలు ఎంత కట్టేవాళ్ళ మీరు?
కట్టాలి సార్.
ఎంత కట్టేవాళ్ళు?
270, 280 వస్తుంది సార్.
280 వచ్చేది. ఇప్పుడు 280 నుంచి కరెంట్ ఛార్జీలు కట్టే పని లేదు ఇంకా, ఇది పెట్టాం కాబట్టి అంతవరకు ఒక పని అయింది. రెండోది కూడా కరెంట్ మిగిలితే మీరు ఆ కరెంట్ గ్రిడ్ తీసుకొని దాన్ని కూడా కొంత డబ్బులు ఇస్తారు. 130 యూనిట్స్ వాడుతున్నావు, ఇప్పుడు పెట్టిన దానివల్ల దగ్గర 250 యూనిట్లు మినిమం వస్తుంది. అంటే ఒక 120 యూనిట్లు సర్ప్లస్ వస్తుంది, నీకు మిగులుతుంది. అది గ్రిడ్ తీసుకుంటారు, దానికి 2 రూపాయలు చొప్పున ఇస్తారు. 120 ఇంటూ 2 అంటే 240 రూపాయలు నీకు వస్తుంది. నువ్వు ఇంత మునుపు 270 రూపాయలు కట్టేవాడివి, ఇప్పుడు 240 రూపాయలు నెలవారీగా నీకు కరెంటు బిల్లు ఆదా వస్తుంది. ఆ డబ్బులు నీకు ఇస్తారు. అది ఒకటి చేస్తారు. ఇస్తున్నాం, పెన్షన్ ఇస్తున్నాం. ఇంకేమన్నా నీకేమన్నా సమస్యలు ఉన్నాయా మీకు? ఇంకేమన్నా అంటే మీ కుటుంబాన్ని ఆదుకోవడం.
మనవరాలు ఉన్నారు సార్. మనవరాలు 6 నెలలైంది పెళ్ళి, 4 ఏళ్ళు అయింది. మొగుడు 2 ఏళ్ళు, 2 నెలలు 3 నెలలు చచ్చిపోయినారు సార్. చిన్న బిడ్డలు, నేత బిడ్డలు. ఆ అమ్మకు ఏమన్నా ఇండ్లు ఉద్యోగం ఏదైనా చిన్నది ఉద్యోగం తెచ్చిచ్చే బయట ఉన్నారు సార్.
ఒకసారి రాసుకొని చేయించండి. ఒక సైకిల్ కావాలంటే ఇప్పించండి, అది అరేంజ్ చేసేయండి. ఇంటి జాగా అమ్మ మీకు ఇంటి జాగా ఇస్తున్నారు, ఇల్లు కూడా కట్టిస్తారు. ఇంకొక 4,000 ఇస్తారు. ఇది నెలకు ఒక 4,000 వస్తుంది, అంటే 10,000 వస్తుంది అతనికి. జాగ్రత్త చూసుకో. ఇప్పుడు నీకు ఒక సైకిల్ కూడా ఇమ్మన్నాం, బ్యాటరీ ఇది పెట్టి ఆ సైకిల్ కూడా ఇస్తారు. అది కూడా తీసుకొని ఆ పిల్లాడు ఎక్కడ పోవాలన్నా ఆ సైకిల్ తొక్క చేసుకొని వెళ్తారు. అది కూడా చేయమని ఆ పాప కూడా చేయమంటున్నాను, చేపిస్తాను.
ఈడు ఉన్నారు సార్, బయట ఉన్నారు, రమ్మంటారు, రమ్మని.
రమ్మను. ఎంతమంది పిల్లలమ్మా నీకు?
నాకు ఇద్దరు 5 ఏళ్ళు అయిందంటే సార్ పెళ్ళయి, 4 ఏళ్ళు పూర్తయింది.
3 నెలలు అవుతుంది అంతే సార్ కట్టి.
ఇప్పుడు నువ్వేం చదువుకున్నావమ్మా?
నాది ఇంటర్ అయిపోయింది సార్.
ఇంటర్ అయింది. ఎక్కడన్నా స్కిల్ డెవలప్మెంట్లో ఎక్కడ చేసి పెట్టండి. ఇక్కడ ఇమ్మంటాం, అంగన్వాడీలో పెట్టమంటాం, నీకు పెడతారు.
చేయడానికి ఇల్లు కూడా.
ఇల్లు ఇమ్మంటాం, ఇల్లు ఇంటి జాగా ఇస్తాను.
రెండో పాట కట్టే
నీకు సైకిల్ కూడా ఇస్తున్నా, నువ్వు ఎక్కడన్నా బయట పోవాలంటే పోవచ్చు. నీకు ఒక సైకిల్ ఇస్తున్నా, నువ్వు తొక్కాలని పనిలా, బటన్ వేసుకొని పోవచ్చు, ఊరంతా తిరిగేసి రావచ్చు. సరేనా? అర్థమైందా?
అన్ని బాగా ఆలోచన చేస్తారు సార్.
నా తెలివింది. ఎంత ఉంది లెక్క?
అదే ఈయన ఎంచో.
బాయ్. ఇంట్లో చేసుకోవచ్చు ఛార్జ్.
నా పేరు మంగమ్మ, గోల మంగమ్మ.
ఎన్ని యూనిట్లు అవుతుంది?
మీదేనా బ్రదర్?
చాలా తక్కువ.
బ్రదర్, ఇది మీదేనా మైక్?
ఓన్లీ సెల్ ఫోన్ ఛార్జింగ్ అంతే సార్.
దినానికి ఎక్కడ పెట్టేసి
ఫ్రంట్ బ్యాక్ రెండు ఉన్నాయి సార్. ఫ్రంట్కి వెళ్తుంది, బ్యాక్ వెళ్తుంది.
బ్యాక్ కూడా వస్తుందా?
ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చేస్తాం.
Okay.
Additional battery.
Additional battery పెట్టారు, ఇంట్లోనే ఛార్జ్ చేసుకో.
ఛార్జ్ చేస్తాం. మనకి ఇది సోలార్ ద్వారానే.
సోలార్ కూడా ఫిట్ చేశాను. ఓకే, డన్. బాగుందా?
హ్యాపీనా?